Welcome to Pura Local channel. అయితే మనం ఎక్కడున్నామంటే ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నిరుద్యోగుల విషయాలపైన అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మీద మాట్లాడడానికి ఇప్పుడు సార్ మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ గురించి, వాళ్ళ సమస్యల గురించి ఒక రెండు విషయాలు.
అవుట్సోర్సింగ్ ఎంప్లాయీతో సుమారు ఐదు లక్షల మంది తెలంగాణ గవర్నమెంట్లో ఐదు లక్షల మంది ఉన్నారు. మున్సిపల్ అయినా సరే, రెవెన్యూ డిపార్ట్మెంట్లో అయినా సరే, మున్సిపల్ కార్పొరేషన్లో అయినా సరే, అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్లో అయినా సరే, ముప్పై ఒక్క డిపార్ట్మెంట్లో ఐదు లక్షల మంది ఉన్నారు. మొన్న నేను మండలిలో మాట్లాడినాను, తీగ లాగితే డొ డొంక కలిగినట్టు అవినీతి పరులు చాలా ఉన్నారు. వీళ్ళకు బేసిక్ ఏదైతే పదిహేను వేల ఆరు వందలు ఇస్తూ ఉన్నారో, ఇరవై రెండు వేలు అమౌంట్ చెల్లిస్తూ ఉన్నారో, వాళ్లకు చెల్లించే అమౌంట్ పదమూడు వేల ఒక వంద యాభై ఉన్నాయి. తొమ్మిది వేలు వాళ్ళ ఆస్తి అవుతా ఉన్నారు. అవుట్ సోర్సింగ్ ఏదైతే ఉందో వాళ్ళకు కమిషన్ పోతా ఉన్నది, జిఎస్టీ పోతా ఉన్నది, సర్వీస్ ట్యాక్స్ పోతా ఉన్నది. చాలామంది ఈఎస్ఐ పిఎఫ్ ఏదైతే ఉందో వీళ్ళు బేసిక్ మీద అమౌంట్ కట్ చేసిన తర్వాత కూడా సరిగ్గా చెల్లించక చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. కొంతమంది ఎంప్లాయీస్కి అయితే అవుట్ సోర్సింగ్ వాళ్ళు అయితే మూడు మూడు నాలుగు నాలుగు నెలలు జీతాలు ఇస్తలేరు. గవర్నమెంట్ అక్కడ పేమెంట్ చేసిన తర్వాత కూడా పేమెంట్ ఇస్తలేదు. పక్క ప్రభుత్వం ఏదైతే ఉందో ఏడు సంవత్సరాల కింద G O number one twenty six two thousand నైన్టీన్లో కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. మా యూపీ ప్రభుత్వం ఏదైతే ఉందో యూపీ ప్రభుత్వం కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్లకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టి జీతాలు సక్రమంగా ఇచ్చి బేసిక్ కూడా పెంచడం జరిగింది. వీళ్ళు పదిహేను వేల ఆరు వందలు బేసిక్ ఏదైతే ఉందో ఇరవై వేలు బేసిక్ పెంచడం జరిగింది, ఇరవై రెండు వేలు బేసిక్ పెంచడం జరిగింది, నలభై వేలు బేసిక్ అంటే వాళ్ళు బాధ్యత బట్టి స్థాయిని బట్టి బేసిక్ పెంచుతూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ నేను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఫస్ట్ ఈ అవినీతి పరులు ఎవరైతే ఉన్నారో మన పేపర్ రాశారు, సుమారు ఇరవై ఐదు వేల ఐదు వందల ఎనిమిది వందల యాభై మంది డబ్బులు ఉన్నారు, వీళ్ళు శాలరీ తీసుకుంటూనే ఉన్నారు. ఈ శాలరీస్ ఎన్ని సంవత్సరాల నుంచి తీసుకుంటారు? ఈ పది పన్నెండు సంవత్సరాల నుంచి ఎంక్వైరీ చేసి సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేసి అవినీతిని ఎవరైతే అధికారులు ఉన్నా, రాజకీయ నాయకులు ఉన్నా, అవుట్సోర్సింగ్ ఉన్నా వాళ్ళందరి మీద చర్యలు తీసుకొని వాళ్ళు పందికొక్కుల దాకా తిన్నదంతా కక్కియాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వీళ్ళకి ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం గవర్నమెంట్లు ఏవైతే ఉన్నాయో కార్పొరేషన్లు ఏ విధంగా చేసారో కార్పొరేషన్లు చేసి వాళ్ళని ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదా రెండు నెలలు నేను టైం ఇస్తా ఉన్నాను, రెండు నెలలు టైం ఇస్తా ఉన్నాను, రెండు నెలల లోపల మీరు కార్పొరేషన్ చేయకపోతే పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ధర్నా తీసుకుంటుంది. అందరూ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ పాల్గొంటారు. మరి గవర్నమెంట్ షేక్ అయితే దీన్ని బట్టి నేను ముఖ్యమంత్రిగా కోరేది ఏంటంటే బీద వాళ్ళతో ఆడుకోవద్దు, బీద వాళ్ళ మీద కనికరం చూపించి ఎట్టి పరిస్థితుల్లో కార్పొరేషన్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
సార్, అట్లనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయినప్పటికి కూడా ఇప్పుడు నిరుద్యోగులకు మాత్రం అన్యాయం జరిగిందని చెప్తా ఉన్నారు కదా సార్, దానిపైన మాట.
నిరుద్యోగుల విషయంలో మీరే చూస్తూ ఉన్నారు, రాహుల్ గాంధీని రాహుల్ గాంధీ గారిని ప్రియాంక గాంధీ గారిని తీసుకొని వచ్చి నిరుద్యోగ భృతి ఇస్తున్నారు.
మరి యువకుల దగ్గర ఇరవై నాలుగు నెలలు అయింది. ఇరవై నాలుగు నెలలు ఇంటూ నాలుగు నాలుగు అంటే లక్ష రూపాయలు ఇచ్చిన దాకా ఓటు అడగడానికి లేదు, వాళ్ళ ముఖం చూపించడానికి లేదు. మరి ఏం ముఖం పెట్టుకొని మీరు మాట్లాడతారు? అదేవిధంగా అసెంబ్లీ సాక్షిగా భట్టి విక్రమార్క గారు అలా ఏమన్నారంటే, మార్చి నుండి సెప్టెంబర్ సెవెంటీన్త్ లోపల రెండు లక్షల ఉద్యోగాలు మేము ఫిలప్ చేస్తామని చెప్పారు. సరే, ఫిలప్ చేస్తామని చెప్పారు. దానిలో అరవై వేలు ఉద్యోగాలు ఏదైతే గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చి యాభై వేలు, ఇది పది అరవై ఐదు వేలు వాళ్ళు ఇచ్చిన తర్వాత ఇంకా లక్ష ముప్పై ఐదు వేలు ఎందుకు ఇస్తలేవు? ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గ్రూప్ వన్ విషయంలో అవకతవకలు అయినాయి, దాన్ని కూడా కోర్టులో ఉంది. దాన్ని కూడా ఏదైతే అవకతవకలు ఉన్నాయో అది బయటికి రావాలి. దానిలో ఎవరెవరు తప్పులు చేసి తప్పులు తడకలు బయటికి రావాలి. Group two three, group two, group one విషయంలో కూడా, టూ త్రీ ఫోర్ విషయంలో కూడా వాళ్ళకి ఇమ్మీడియట్లీ ఉద్యోగాలు ఇవ్వాలి, శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. అదేవిధంగా నేను Telangana public service commission chairman ఎవరైతే ఉన్నారో వెంకటేష్ గారు ఐఏఎస్ గారికి నేను లెటర్ రాయడం జరిగింది. మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి, లేదా జీరో క్యాలెండర్ రిలీజ్ చేయండి. చాలామంది ఆధారపడి ఉన్నారు, ఎంతోమంది మాకు ఉద్యోగాలు రావాలి, నేను ఉద్యోగం సాధించిన తర్వాత ఊరికి పోతా అంటారు. ఊరికి పోయే ముఖం లేకుండా చాలా వాళ్ళు ఏంటంటే ఏజ్ బార్ అయిపోతుంది, ఊరికి పోలేని పరిస్థితి ఉంది. కొంతమందికి ముఖం పెట్టుకొని ముఖం ఎక్కడ పెట్టుకోవాలని అర్థమైతలేదు. తల్లిదండ్రులు అయితే నేను బాగానే ఉన్నా అని చెప్తా ఉన్నారు. ఐదు రూపాయల భోజనం చేసుకొని వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ పరిస్థితి అధోగతంగా ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు.
సార్, జనవరి ముప్పై ఒకటిన ధర్నా చేయబోతున్నారు కదా నిరుద్యోగులు, ఇప్పుడు మీరు మద్దతుగా నిలబడతారా సార్?
కంపల్సరీ నిలబడతాం మేము. గతంలో కూడా నిలవడం, ఇప్పుడు కూడా. ఎందుకంటే మా రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే రామచంద్రరావు గారు ఉన్నారో రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ నిరుద్యోగులకు సపోర్ట్ చేస్తుంది. సపోర్టింగ్గా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మేము నిలబడతాం.
సార్, అట్లనే ఇప్పుడు బాలాపూర్లో రోహింగ్యా చొరబాటుల వల్ల ప్రజలు, అక్కడ ఉన్న ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు కదా సార్, దానిపైన మీ ఒపీనియన్ సార్?
దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎంక్వైరీ చేసి ఎవరైతే ఉన్నారో గతంలో మేము గతం నుంచి కూడా చెప్తా ఉన్నాం, యో భారతదేశంలో ఎవరైతే భారతదేశీయులు ఉన్నారో వాళ్ళని ఏమాత్రం ఏ కులస్తులైనా ఏమి ఇబ్బంది పెట్టకుండా బయటి దేశస్తులు రోహింగ్యా ఎవరైతే ఉన్నారో ఎనిమిది సుమారు ఎనిమిది వేల మంది ఉన్నారని ఇప్పుడే లెక్క వచ్చింది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ఎంగే వెనుకకు పంపించే ప్రయత్నం చేస్తాం. దానికి ఎట్టి పరిస్థితుల్లో మేము సపోర్ట్ చేయమని చెప్పారు. భారతీయ జనతా పార్టీ తరఫు నుండి అన్న ఆల్రెడీ చెప్పడం జరిగింది. రామచంద్ర మా రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే రామచంద్రరావు గారు ఉన్నారో తన ఇన్స్ట్రక్షన్ ప్రకారము ఎట్టి పరిస్థితుల్లో నిరుద్యోగులకు మేము సపోర్టింగ్గా ఉంటాం, ధర్నాలో పాల్గొంటామని చెప్పి తెలియజేస్తాం.
జనవరి ముప్పై ఒకటో తారీఖున ఎస్ఐపిసి నోటిఫికేషన్స్ కానీ, గ్రూప్స్ నోటిఫికేషన్ కానీ, డిఎస్సి నోటిఫికేషన్ కానీ, జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ప్రకటించాల్సినటువంటి అన్ని నోటిఫికేషన్స్ కూడా విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ తెలంగాణ నిరుద్యోగ సింహగర్జన అనే కార్యక్రమాన్ని జనవరి ముప్పై ఒకటి తారీఖున ధర్నా చౌక్ దగ్గర మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఆ యొక్క కార్యక్రమానికి ఈ తెలంగాణలో సంఘాలు, కుల సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, పార్టీలు కానీ అందరి యొక్క సహకారంతో, అందరి యొక్క మద్దతుతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రభుత్వం మీద ఒక తీవ్రమైనటువంటి ఒత్తిడి అనేది క్రియేట్ చేయాలనేది మా యొక్క ఆలోచన విధానం. రెండు సంవత్సరాలలో ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. కొంచెం పరిష్కార మార్గంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఒక మా నాలుగు మాటలు మాట్లాడి మేము చేయబోయే కార్యక్రమాల్లో మాకు సపోర్ట్గా నిలబడి ఒక్క నోటిఫికేషన్ వచ్చిన పిల్లలు చాలా రిలీఫ్ ఉంటుంది. కాబట్టి ఇప్పటికే చాలా ఆందోళనలో ఉన్నాం. మొన్నటికి మొన్న మేము రెండు మూడు రెండు మూడు ముంపు ధర్నాలు కూడా జరగడం చేయడం కూడా జరిగింది. ఒకవేళ ప్రభుత్వం కనుక జనవరి ముప్పై ఒకటి తర్వాత కూడా ప్రభుత్వం స్పందించకపోయినా, లేదంటే ఈ ప్రో ఈ ప్రోగ్రామ్ని నిర్వహించకుండా ఉండడం కోసం కూడా ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వకూడదన్న ఆలోచన మీద కూడా ఉన్నది. మేము హైకోర్టులో కూడా మేము వెళ్తున్నాం. పొరపాటున కూడా మమ్మల్ని పర్మిషన్ లేకుండా ఇంకొక రకంగా ఇంకో రకంగా ఇబ్బంది పెడితే మాత్రం జనవరి ముప్పై ఒకటి తర్వాత ఈ రాష్ట్రంలో జరగబోయే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం మాత్రం మేము మాత్రం కారణం కాదు. చాలా ఓపికతో వాళ్ళ యొక్క కోపాన్ని మేము ఈ యొక్క కార్యక్రమం ద్వారా పీస్ఫుల్గా ఆర్గనైజ్ చేస్తున్నాం. ప్రభుత్వం కూడా, పోలీస్ వ్యవస్థ కూడా మాకు సహకరించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ గారు మనతో ఉన్నారు. అసలు వాళ్ళు నిరుద్యోగులు ఇప్పుడు ధర్నా కూడా చేయబోతున్నారు జనవరి థర్టీ ఫస్ట్ రోజున. అసలు ఏంటి విషయం అనేది అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరన్న?
నమస్తే అండి, మోతీలాల్ నాయక్ నా పేరు. సో ఈ రెండు సంవత్సరాల్లో మేము ఈ ప్రభుత్వానికి ఎంత టైం ఇవ్వాలనో అంత టైం ఇచ్చినాం. జాబ్ క్యాలెండర్ అన్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకారంగా పద్దెనిమిది నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పేసి అన్నారు. ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల కాలేదు. దానికి అడ్డు కారణం ఏమన్నారంటే, దాని కారణం మేము ఇవ్వకపోవడానికి కారణం ఏంది? ఆ రోజు ఎస్సీ వర్గీకరణ అన్నారు. ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత కూడా నోటిఫికేషన్ లేదు.
అంటే నోటిఫికేషన్ చేసినా ఉద్యోగాలు కూడా వచ్చినాయి అది ఇది అని చెప్పేసి మొన్న సమావేశంలో సభలో చెప్పడం జరిగింది.
అవన్నీ కూడా చాలా ఫాల్స్ అలిగేషన్స్. అవన్నీ గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. వీళ్ళు చేసింది ఏంటంటే ఓన్లీ నియామక పత్రాలని, ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ ఎక్కేటోడిని నువ్వు నియామక నియామక పత్రాలు ఇస్తే అది నీ జాబ్ కాదు. సరే అది ఇచ్చినావు అనుకో, నీవు ఇచ్చిందే అనుకో, మరి మిగతా నోటిఫికేషన్స్ ఎందుకు ఇవ్వలేదు? ఒక్క నోటిఫికేషన్ అయినా నువ్వు పలానా ఒక ఒక ఎగ్జామ్ పెట్టి ఇగో ఇంతమంది అప్లై చేసుకోండి, ఈ రోజున ప్రిలిమ్స్ ఉంటుంది, ఈ రోజు మెయిన్స్ ఉంటుంది, ఈ రోజున ఈ ఎగ్జామ్ రిజల్ట్ ఉంటుంది, ఒక్కటైనా చేసింది ఈ గవర్నమెంట్. చేయకుండా జాబ్ క్యాలెండర్ ప్రకటించినప్పుడు తెలియదా మరి వీళ్ళకు శ్రీధర్బాబు గారికి? ఆ రోజు ప్రభుత్వ గవర్ ఉద్యోగ ఉద్యోగాలు అనేది కల్పించడం అనేది అందరికీ సాధ్యం కాని అన్న విషయం అనేది ఆ రోజు తెలియదా?
మేనిఫెస్టో ప్రకటించినప్పుడు ఆ రోజు విషయం వీళ్ళకి తెలియదా? బస్సు యాత్రలు చేపించుకున్నప్పుడు వీళ్ళకి ఆ విషయం తెలియదా? మరి రెండు సంవత్సరాలు నువ్వు నానగొట్టి ముప్పై వేలు, యాభై వేలు, డెబ్బై వేలు, లక్ష యాభై వేలు అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చి లాస్ట్కి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వటమే కష్టమని చెప్పేసి నువ్వు చెప్పే స్థాయికి వచ్చినావంటే అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము మెరుపు ధర్నాలు చేయడం మొదలుపెట్టినాం.
ఎంతమంది నిరుద్యోగులతో ఈ ధర్నా స్టార్ట్ చేయబోతున్నారు ఇప్పుడు జనవరి ముప్పై ఒకటో తేదీన?
ఇది సుమారు ఐదు వేల నుంచి పదివేల మంది నిరుద్యోగులు కదులుతారు. ఇప్పుడు ఈ ప్రోగ్రాం తర్వాత ఇంకా నిరుద్యోగులను ఎవడు కూడా ఆపలేడు. ఈ ఉద్యమం మొత్తం నిరుద్యోగుల్లోకి వెళ్ళిపోతుంది. కడుపు మంటతో ఉన్నారు. వాళ్ళని ఆల్రెడీ మేము రెండు మెరుపు ధర్నాలు చేసిన తర్వాత వాళ్ళ డిమాండ్ కూడా వాళ్ళు మొత్తం కూడా ఒకటే ఉన్నారు. ఒక్క పిలుపుతో నువ్వు ఒక్క పిలుపు ఇవ్వన్నా రాష్ట్రం మొత్తం కూడా మెరుపు ధర్నాలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ముట్టడిలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని అంటే సరే మనం రెండు సార్లు మనం మెరుపు ధర్నాలు చేసినాం. ఈ ఒక్కసారి మనం ఒక అన్ని పొలిటికల్ పార్టీస్ని ఆ రోజు నాకు దీక్షకు మద్దతు ఇచ్చినటువంటి అన్ని ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ఈసారి కలిసి మద్దతు తీసుకుంటూ ఈ యొక్క నిరుద్యోగులకు అందరూ అందరినీ కూడా ఏకం చేసి అన్ని పొలిటికల్ పార్టీస్ని ఏకం చేసి ఈ పార్టీలకు అతీతంగా ఒక ఒక వాయిస్ని, ప్రతిపక్ష వాయిస్ అనేది ప్రజల గొంతుకగా, నిరుద్యోగుల గొంతుకగా ఈ ప్రభుత్వం మీద పోవాలని చెప్పేసి ఒక ఉద్దేశంతోనే మేము అన్ని పొలిటికల్ పార్టీస్ని అన్ని సంఘాలను కలుస్తూ ఈ యొక్క ప్రోగ్రాం చేయబోతా ఉన్నాం. ఇది రాజకీయ ప్రోగ్రాం కాదు. ఇది ఖచ్చితంగా అక్కడ వచ్చిన పొలిటికల్ పార్టీస్ అన్నీ కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే తప్ప ఒక పార్టీ వచ్చి ఇంకో పార్టీని, ఇంకో పార్టీ వచ్చి ఇంకో పార్టీని, బీజేపీ బీఆర్ఎస్ని, బీఆర్ఎస్ బీజేపీని తిట్టడానికి కాదు. ఇది ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కోసం మేము ప్రభుత్వం మీద చేయబోయే ఉద్యమంలో మాకు ఈ యొక్క పార్టీల యొక్క పాత్ర మద్దతు ఉండాలని చెప్పేసి మేము కోరటం కోసం ఈ యొక్క ప్రోగ్రాం చేయబోతున్నాం. సో ఈ యొక్క ప్రోగ్రాంలో అన్ని పొలిటికల్ పార్టీస్ వస్తాయి, సపోర్ట్ చేస్తారు. ప్రోగ్రాం అయిపోయిన తర్వాత కూడా ప్రభుత్వం స్పందించకపోతే మాత్రం తెలంగాణలో మెరుపు ధర్నాలే ఉంటాయి, ముట్టడిలే ఉంటాయి, మిలే మార్చులే ఉంటాయి. నిరుద్యోగుల కవాతులను మేము నిర్వహిస్తాం. ఇంకా దిల్సుఖ్నగర్లో కానీ, అశోక్ నగర్లో కానీ, ఉస్మానియా యూనివర్సిటీలో కానీ, ఇంకా తెలంగాణలో అన్ని చోట్ల నుంచి నిరసన కార్యక్రమాలు అనేది ఉవ్వెత్తున ఎగసి ఎగసి పడతాయి. ఈ ప్రోగ్రామ్ని కనుక అడ్డుకోవాలని కనుక ప్రభుత్వం కనుక కుట్ర పనితే మాత్రం దాని తర్వాత జరగబోయే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంకి మాత్రం నేనైతే కారణం కాదు, దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి నేను ఈ యొక్క సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. నోటిఫికేషన్ విడుదల చేయాలనేది మా డిమాండ్.
ఇప్పుడు నిరుద్యోగులకి అన్యాయం జరిగిందని చెప్పేసి జనవరి ముప్పై ఒకటిన ఈ ధర్నా ఎందుకు చేయబోతున్నారు? అసలు ఈ ధర్నాలో ఎంతమంది పార్టిసిపేట్ చేయబోతున్నారు? ఎట్లాంటి సమస్యలపైన మాట్లాడుతూ ఉంటారు?
గత మన తెలంగాణ ప్రభుత్వం ఆ, అధికారంలో, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు మన సోనియా గాంధీ ప్రియా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వాళ్ళు చెప్పిన మేనిఫెస్టో ఏముందో దాని రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఆ లైబ్రరీకి వచ్చి, చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి ఇచ్చిన మాట ప్రకారం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కీలక క్రియాశీలక పాత్ర పోషించడంలో నిరుద్యోగులు క్రియాశీలక పాత్ర పోషించడం జరిగింది. అదే ఎందుకంటే గత ప్రభుత్వంలో నిరుద్యోగుల అన్యాయం జరిగింది, రెండు లక్షల ఉద్యోగాలని చెప్తే ఆ ఆశతో ఈరోజు కాంగ్రెస్ పార్టీని గద్దె మీద కూర్చోబెట్టడం అనేది జరిగింది. నిరుద్యోగులకు ఇచ్చిన హామీ ప్రకారం మీరు చెప్ప మీరు అసెంబ్లీలో మాట్లాడిన హామీలు ఏమైనా ఉన్నాయంటే వాళ్ళు సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు మీరు భర్తీ చేస్తామని చెప్పిన మాట వాస్తవమా కాదా అని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. అదేవిధంగా ప్రియాంక గాంధీ వచ్చి చెప్పిన మాటలు చాయ్ బిస్కెట్ దాక్కుంటా బిర్యానీ తినుకుంటా రాహుల్ గాంధీ వచ్చిన మాటలు మీకు వినిపిస్తలేదా? ఇప్పటికీ మీకు మాటలు మీరు మాటలు జస్ట్ చెప్పడం వరకేనా, దానికి ఆచరణలో పెట్టే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా అని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నా. ఒక మేనిఫెస్టో మీరు ఇచ్చిన హామీలు దానికి బాధ్యత మీరు వహిస్తారా లేదా అని కూడా ఈ సందర్భంగా మీకు క్వశ్చన్ చేస్తున్నాం. మీరు ఇచ్చిన హామీలు మాట మీద ఈరోజు మాటనే కదండి ప్రణాళికగా తీసుకొని మీకు ఓటేసింది మేము. నిరుద్యోగులు ఈరోజు మీరు ఇచ్చిన రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ప్రకారమే కదా నిరుద్యోగులు ఈరోజు గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి ఒక ముసలమ్మని మీ పార్టీకి ఎన్నో పునాదులు ఉంటే ఎన్నో తుంగలు తొక్కితే వాటిని మేము గద్దె మీద కూర్చోబెట్టింది నిరుద్యోగులు. ఈరోజు మేము నిరుద్యోగులమై గ్రామీణ ప్రాంతంలోకి వెళ్ళి మాకు ఉద్యోగ అవకాశాలు కల్పించే పార్టీ వస్తుంది కాబట్టి మీరు మిమ్మల్ని గెలిపి గెలిపించుకునే ప్రయత్నం మేము చేసినాము. ఈరోజు మీరు గద్దెనెక్కి కూర్చుంటే మీరు ఇచ్చిన హామీలు మర్చిపోయి నిరుద్యోగులకి రెండు సంవత్సరాల నుంచి నానా ఇబ్బందులు పెట్టుకుంటా ఈరోజు ఒక్కొక్కరు లక్షలాది రూపాయలు ఇన్స్టిట్యూట్లో పెట్టుకుంటా కోచింగ్లో తీసుకుంటా ఉంటే మీరు అసెంబ్లీలో ఏమని మాట్లాడతారండి? మీకు ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాల మీద ఆధారపడకండి, మీరు వేరే సెక్టార్లో చూసుకోండి అంటే వేరే సెక్టార్ చూసుకొని కదా మేము ఎన్నుకున్నాం. మేము మీరు రెండు లక్షల ఉచ్చి ఇచ్చే ఇస్తామన్న హామీ ప్రకారమే కదా మేము ఈరోజు మేము గద్దెనికి కూర్చుతాం. మీ ముఖాలు కూడా తెలియదండి ఈరోజు మాకు. మీరు ఎమ్మెల్యేలు ఎమ్మె ఎమ్మెల్యేలు మంత్రుల ముఖాలు కూడా తెలియదు ఈరోజు. జస్ట్ మాకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాననే ఒక్కొక్క రీజన్తో మాత్రమే మిమ్మల్ని గద్దెనెక్కి కూర్చున్నాం, కూర్చోబెట్టినాం. ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఒక నిరుద్యోగులు ఇంత కష్టాలు పడుతున్నారు, ఈరోజు రోడ్ల మీదకి ఎందుకు వస్తున్నారు? నిరుద్యోగులు ఈరోజు రోడ్ల మీదకి రావడానికి వాళ్ళ ఆవేదన ఏంది? మేము ఇచ్చిన హామీలు ఎందుకు నిలబె నిలబెట్టుకోలేకపోతున్నాం అనే గురించి ఆలోచించండి. మీరు లక్ష యాభై వేల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు, ఇప్పటిదాకా ఏ ఉద్యోగాలు ఇచ్చారు? కరపత్రాలు తప్ప మీరు ఉద్యోగాలు ఇచ్చిన దాఖలాలు లేవు. మీ మనస్సాక్షికి అడగండి ఒకసారి. మీరు కూడా మీ ఇంట్లో పిల్లలు ఉంటారు, మీ ఇంట్లో మీ డిగ్రీలు పీజీలు చేసుకుని చాలామంది నిరుద్యోగులు ఈరోజు అమ్మ పుస్తల తాడు పెట్టి ఈరోజు వచ్చి హైదరాబాద్లోకి వచ్చి హైదరాబాద్ రోడ్లు కూడా తెలియని పరిస్థితి ఈరోజు హాస్టల్లో వండుకుంటా ఉంటే మీకు నిరుద్యోగుల మీద సోయి లేకుండా పోతుంది. వారు ఉద్యోగ ఉద్యమాలు చేస్తుంటే వీళ్ళు పనిలేక చేస్తుండ్రు, వీళ్ళు వేరే పార్టీ ప్రోలో ప్రోలోహాల్లో డబ్బులు తీసుకొని ఉద్యోగాలు చేస్తున్నారంట. ఈరోజు ఒక్కొక్కరు ఈరోజు నాకు చదువుకుంటే ఈరోజు ఆ లైబ్రరీలో కూర్చొని చదువుకోవచ్చు. ఈరోజు మేము ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటే వారిని పిలవడం అవసరమా అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. నిరుద్యోగులు ఈసారి ఈ ధర్నాన్ని మహా భారీ ఎత్తున విజయవంతం చేయాలని కూడా కోరుకుంటున్నాం.
చూసారు కదండి, ఇది నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగాలు లేక నిరుద్యోగులకు అన్యాయం జరిగిందని చెప్పేసి జనవరి ముప్పై ఒకటిన జరగబోయే మహాధర్నాలు కూడా మద్దతుగా నిలబడతామని చెప్పేసి ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు తెలపడం జరిగింది. ఇంకా చాలా మంది కూడా మద్దతు ఇస్తామని చెప్తా ఉన్నారు. రెండు సంవత్సరాలు అయినప్పటికి కూడా నిరుద్యోగులకు అన్యాయం జరిగింది. అదేవిధంగా ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చెప్పుకోవడం జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్ అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కెమెరామాన్ సత్యతో రిపోర్టర్ చరణ్.